మిర్యాలగూడ పట్టణంలోని ఎన్నెస్పీ క్యాంపులో గల శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలను ఎప్పటి మాదిరిగానే అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు, ప్రధానంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని వీక్షించారు. పలువురు దంపతులు స్వామివారి తరపున, అమ్మవారి తరపున పీటలపై కూర్చుని పూజా కార్యక్రమాలు నిర్వహించగా ఆలయ అర్చకులు కళ్యాణ తంతును కమనీయంగా జరిపించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
శతం తద్ధరేదే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ప్యాహాని ద్వితీయే యామే తృతీయే ముహూర్తే త్రయోదశ ఘటికాది సౌత్తమ తామస రైవత చాక్షుష వైవ సుసావర్ణి ద్రాక్ష బ్రాహ్మ రౌద్ర ధర్మ చౌ రౌ నవమే బౌద్ధావతారే అష్టవింశే.
షష్ఠీ సంవత్సరాణం మధ్యే అందరూ చేతులు జోడించి చెప్పండి అమ్మా. మమ అనాది ఆసనయ ప్రవర్తమానే అస్మిన్ ఇదానీం మనుష్య జన్మ కృతానాం నవవిధానాం మహా సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఓం గవామంగే తిష్టంతి భువనాని చతుర్ అమ్మవారి యొక్క రూపాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఓం జయ లక్ష్మీ సరస్వతి ప్రచోదయాత్. కళ్యాణ మహోత్సవ సుమమే సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీ దేవత మాంగళ్య దేవ సుజయ స్వాహా నమః. సుధా నమః కన్యా నమః లక్ష్మీ నమః నిత్యపుష్టాయ నమః వివ ఘోరాదివ్య జ్యోతిర్నమోస్తుతే. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వం త్వత్తేన వర్ణయామి అమృతోస్తు. ఓం ప్రాణాయ స్వాహాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. ఆనంద మంగళ నీరాజన దీపం దర్శయామి. గట్టి మేళం. ఓం మానోహిగం సేద్యాదభేదోగామస్వం పురుషం జగద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కూర్చున్న వాళ్ళందరికీ మంచినీళ్ళు ఇవ్వాలి. వెంకట్, ఇదిగో.
భగవానికి సుముహూర్తమే మంగళసూత్రధారణ దేవతాయే నమః. గట్టి మేళం గట్టిగా. ఓం మాంగళ్యం తంతునా మాంగళ్యం తంతునా నేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల యోగ్యతా వరప్రసాద సిద్ధిరస్తు. శ్రియామా పరిపాలయ.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. బకెట్లలో నీళ్ళు తేవాలి ప్లీజ్, అందరికి దూపు అవుతుంది. బకెట్లు తెమ్మని, ఇంకో రెండు, అట్లే ఇంకో రెండు మూడు బకెట్లు తెమ్మనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొట్టండి గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతామహాలక్ష్మికి, సీతామహాలక్ష్మికి జై శ్రీరామ్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి.
చిన్న గేట్ దగ్గర ఉన్నాయి చూడండి. అమ్మ నీళ్ళు ఇస్తాను చెప్పండి. జై శ్రీరామ్. తారీఖు మన ఆలయం దగ్గర నుండి ప్రతి సంవత్సరం నిర్వహించినట్లే వీర హనుమాన్ విజయ యాత్ర సుమారు మన నియోజకవర్గం నుండి 5 నుండి 10,000 మంది వస్తారు. ఇది మన ఆలయం దగ్గర ఇది 11వ సంవత్సరం వీర హనుమాన్ విజయ యాత్ర రేపు 23వ తారీఖు 4 గంటలకు ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఇలాగే ఆ కార్యక్రమాన్ని
వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అర్ధ గంట పూజ ఉంది.
అమ్మ కలిసి నిజంగా రండి. మనం కమిటీ వాళ్ళు వచ్చారు కదా, మనం కదా అయిన తర్వాత మిగతా ఛాన్స్.
జై శ్రీరామ్. పిడికిట కంద్రాల పెండ్లి కూతురు, కొంత పిడమరలి నవ్వీని పెండ్లి కూతురు, పేరుల ముత్యాల మెడ కూతురు, పేరుగా జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి తలంబ్రాల పెండ్లి కూతురు, పెద్ద పెడమరలి నవ్వేని పెండ్లి
కానివ్వండి అమ్మా.
బిరుదు పెండిము వెట్టి పెండ్లి కూతురు, వెరమగది బిరుని కంటే చేరేనిదివోని పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల వెంకటపతి కౌగిటను గట్టిగా వెంకటపతి కౌగిటను వాడి పెట్టిన నిదానమై.
వరకే అంటే అందరూ వస్తుంది. ఒక 5-10 నిమిషాలు అయితే మళ్ళీ ఇగో ఈ తలంబ్రాలని కొట్టించేది.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు వెనక్కి జరగాలండి. నాణ్యం.
ఇటున్నాయి మెట్లు. ఓ శిశిరమ్మ, ఇటున్నాయి మెట్లు. ఏయ్ మీరు. మేడం పట్టుకోండి.